Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
అండి. Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన sri krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అండ్ బి అయితే వస్తుంది. సో ఇక్కడ మీరు అయితే చూసుకోవచ్చు, చాలా సారీస్ అయితే ఉంటాయన్నమాట. మంచి different types of sarees, so trending saree collection, పట్టు, ఫ్యాన్సీ అంటే Italian crepe, regular wear, cotton cuts, ఇట్లా దుపటాస్ కలెక్షన్ అండ్ పట్టులో కూడా చాలా చాలా కలెక్షన్ అనమాట. మంచి డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. That with reasonable ప్రైజెస్కి అయితే ఇస్తారు. సో బయట చూస్తున్నారు కదా, మనకి వర్షం అయితే పడుతూనే ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే ఈరోజు వీడియోస్ కూడా సో మంచి మంచి ఆఫర్ కలెక్షన్ సారీస్ అయితే షేర్ చేస్తాను. వీడియోస్ ఎవరు ఎక్కడ కూడా అయితే స్కిప్ అవుట్ చేయొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి కలెక్షన్ తీసుకోవాలి, పర్చేస్ చేయాలంటే మీరు చేయాల్సింది మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కానీ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేయగానే హ్యాపీగా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందని మంచిగా మీరు ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఎక్కడ వాళ్ళకైనా కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. మీరుండే ప్లేస్ బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేది అయితే మారుతూ ఉంటుందండి. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇంకో నెంబర్
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. వీడియో సార్
ఊహించిన మలుపు
ఊహించని మలుపు. ఓకే
టైటిల్ అదే, ఎవరు అపార్థం చేసుకోవద్దు. ఆల్రెడీ ఇంతకుముందు మనం మూడు వందలు అమ్మాం, లంపులు తానులేవండి.
ఓకే
లాట్ వచ్చింది మనకి
ఓకే
పది నుంచి ఎబో కొన్న వాళ్ళకే bumper offer, shipping charge extra పడుతుంది.
okay
కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే.
నూట యాభై. మక్కలు తిడతారు. అది చాలా కలర్స్ తీసుకుంది ఇందులో అప్పుడు త్రీ హండ్రెడ్ కౌంట్లోని.
చెప్పా, అందుకని లాట్ వచ్చింది చెప్పాగా నేను.
ఓకే ఓకే
అది ఎవరు ఏమనుకోవద్దు దయచేసి. యాక్చువల్ మూడు వందలు అమ్ముకోవచ్చు, నాకు ఆర్డర్లు ఉన్నాయి.
అవును, అదే అంటున్నా త్రీ హండ్రెడే.
నాకు లాట్ వచ్చింది కాబట్టి లాట్ రేటుగా ఇచ్చేస్తున్నా.
ఓకే
కేవలం ఐదు వందల చీర వచ్చింది.
బాగున్నాయి. సో చూసుకోండి, బంపర్ ఆఫర్ అండి నిజంగా.
మీరు డల్ అయిపోతున్నారు కింద మరి.
మరి కాదు, ఇప్పుడు ఈ వీడియో రిలీజ్ అవగానే నాకు ఫోన్లో వస్తాయి అనమాట, అందుకనే నేను డల్ అయిపోయాను. సో చూడండి బాగున్నాయి నిజంగా, సేమ్ అవే మనకి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇంకా ఒకసారి ఎట్ ఏ టైంలోనే మనకి కలెక్షన్ వచ్చేసింది. లాట్ టు లాట్ అయితే సేల్ ఇచ్చేస్తున్నారు నూట యాభై రూపాయలు.
యాక్చువల్ కింద అమ్ముకోవచ్చు అండి మూడు వందలకి.
అవును,
నా పద్ధతి ఒకటి, లాట్ వస్తే లాట్ కింద అమ్మేయటమే.
ఓకే, ఎందుకంటే అప్పుడు చాలామంది అడిగితే మనకి సోల్డ్ అవుట్ అయిపోయని చెప్పాం మనము కలెక్షన్. బట్ ఇప్పుడు వచ్చినా కూడా ప్రైస్ అయితే తగ్గించిస్తున్నారు. ఎవరైనా ఏంటంటే సరే ఇంత సేల్ ఉంది కదా అని అదే అదే అంటున్నా, లాట్ టు లాట్ రేట్.
తగ్గి ఇట్లా లాట్ వచ్చింది కాబట్టి దాని రేట్ అనిపిస్తుంది. మళ్ళీ వచ్చింది ఇంకొన్ని ఐటమ్ సెట్ వైజ్గా మళ్ళీ మూడు వందలు.
ఓకే, అంటే ఇలాగ మిక్స్ కాబట్టి మనకి ఈ ప్రైస్ అనమాట అండి. సో చూసుకోవచ్చు, బ్లాక్లో ఉన్నాయి, డార్క్ బ్లూలోని.
పది యాభై కొన్న వాళ్ళకే ఈ ఆఫర్.
మోర్ దెన్ టెన్ తీసుకుంటే నూట యాభై.
ఒకటి తొమ్మిది తీసుకున్నా సరే మూడు వందలు.
ఆహా, ఓకే. సో చూసుకోండి మినిమమ్.
ఇప్పుడు హ్యాపీనా?
ఓకే, అయితే పర్వాలేదు. సో చూసుకోండి, మినిమం టెన్ తీసుకుంటే త్రీ హండ్రెడ్ లెక్కన, I mean sorry one fifty కౌంట్కి అయితే ఇస్తారు. ఒకటి రెండు తొమ్మిది తీసుకున్నా కూడా మూడు వందల రూపాయలు. సో ఆ తలనొప్పి భరించగానే చక్కగా మూడు వందలకు రెండు లెక్కలు అయితే ఇచ్చేస్తున్నారండి. హ్యాపీగా ఇలా తీసేసుకోవడమే బెస్ట్ నాకు తెలిసి. ఏముంది, ఒక ముగ్గురు నలుగురు కలిసారంటే చక్కగా నచ్చినవి పిక్ చేసేసుకోండి, హ్యాపీగా బల్క్లో తీసేసుకోవచ్చు. ఎట్ ఏ టైం టెన్ తీసుకుంటే మీకు షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా. సో షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. రేట్ కూడా హోల్సేల్ రేట్ అయితే మీకు నూట యాభై, పది తీసుకున్న వాళ్ళకి, ఒకటి రెండు తొమ్మిది తీసుకున్న వాళ్ళకి మూడు వందల రూపాయలు అయితే పడుతుంది. దానికైనా దీనికైనా దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో క్రాప్ టాప్స్ డిజైనింగ్కి లేదంటే డిజైనర్ బ్లౌజ్ వేసి వేర్ చేసుకుని, ఇప్పుడు అసలు మనం ఐడియాస్ చెప్పనవసరం లేదండి. ఇన్స్టాగ్రామ్ ఒక్క ఫోన్ ఉంటే చాలు. సో దేన్ని ఏ విధంగా ఎంత మోడల్గా మనం రెడీ చేసుకోవాలి అనే అయితే ఐడియా వస్తుంది.
క్లియర్గా అవపడుతుందమ్మా, కరెంట్ లేదు అందుకని.
చాలా క్లియర్గా వస్తుంది సార్. లేదు లేదు ఉంది, క్లారిటీగానే ఉంది. అది చూస్తున్నారా, పాపం పవర్ లేకపోయినా కూడా ఉన్న ఇన్వర్టర్ మనకి బ్యాటరీ లైట్స్ వేసేసి వీడియో అయితే ఇచ్చేస్తున్నారు. సో చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్ అయితే మనకి. ఇది ఇది కూడా మనకి మంచి సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. బయట వర్షం పడుతుంది అయినా కూడా లేదు లేదు కలెక్షన్ లాట్ అయితే వచ్చింది, తీయాలమ్మా వీడియో అన్నారు. సో అందుకే మనం కూడా వచ్చామండి. ఇది కూడా చూడండి క్రష్లోని వస్తుంది, బాగుంది, మంచి షైనింగ్ అనమాట. So double emboss pattern. So ఇది కూడా మనకి చక్కగా ముక్కమల ప్యాటర్న్ మీద భలే షైనింగ్ ఉంది. ఇది షేడెడ్.
ఒక మీటర్ మూడు వందలు అమ్ముతున్నారండి ఇది.
అవును అదే అంటున్నా, అసలు ఇవన్నీ ఇంపోర్టెడ్ మెటీరియల్స్ అని మనం ఫ్యాబ్రిక్ షాప్లో తీస్తాం కదా, సో అదే ఫ్యాబ్రిక్స్ అన్నమాట. కానీ మనకి అంటే ఇది లెంత్ ఎలా సార్ మనకి సేమ్ ఆ ఫోర్ టు సిక్స్ ఎంత ఉంటుంది మనకి తెలీదు. సో ఎలా వచ్చిందో అట్లా ఇచ్చేస్తున్నారండి. సో మెజర్ చేయండి, అలా ఏమి ఉండదు.
కాకపోతే ఇందులో ఎవరు మోసపోవాల్సిన అవసరమే లేదు, అందరికి న్యాయం జరిగింది. నాలుగు మీటర్లు వచ్చిన న్యాయం జరిగింది, మూడు మీటర్లు న్యాయం జరిగింది, పది మీటర్లు వచ్చిన న్యాయం జరిగింది.
ఓకే, సో ఏదైనా ఇంకొకటే.
ఒక మీటర్ మూడు వందలు అమ్ముతున్నాం కదా, మూడు మీటర్లు తొమ్మిది వందలు పడుతుంది.
అవును అది నిజమే, అలా చూసుకున్నా తక్కువకి వచ్చినట్టు.
అలానే మీటర్ రాదు, రెండు మూడు నాలుగు పైన అబోవ్
మీటర్ ఎందుకంటే ఫోల్డింగ్ తెలుస్తుందండి. ఇదిగో చూస్తున్నారా ఇన్ని ఫోల్డింగ్స్ ఉన్నదన్నమాట. సో చూసుకోవచ్చు ఫ్యాబ్రిక్ బాగున్నాయి ఇవన్నీ కూడా.
అట్లా.
ఇదేమో బ్లాక్లో వస్తుంది, ఇది నవీ బ్లూ, వావ్ గ్రీన్ భలే ఉందండి. షేడెడ్లో చూడండి మెహందీ గ్రీన్ వస్తుంది, లైట్ లిటిల్ బిట్, మళ్ళీ thick green. Next onion colour, so light and dark shade onion colour అయితే ఉంది. బట్ కొంచెం ఫాస్ట్, ఇవి కూడా మనకి ఐదు వందల పీసులు మాత్రమే ఉన్నాయి. సో కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ సారీస్ మాత్రమే చూసుకోవచ్చు. మెహ బొటిల్ గ్రీన్, నిన్న ఎవరో కామెంట్ పెట్టారండి, చక్కగా ఈ యాంకర్ బాగున్నారు, తీసినప్పుడు వెంటనే సారీస్ తీసి పక్కన పెట్టేసుకుంటున్నారు. నేను పక్కన పెట్టట్లేదండి, జస్ట్ జరుపుతున్నాను మీకు డిజైన్స్ కోసం అని. ఫస్ట్ కస్టమర్స్కి ఇచ్చే తర్వాత మాకైతే సేల్ చేస్తారండి. వీడియో తీసాం కదా అని.
నా కొట్లో ఎంప్లాయీస్కే ఉన్నాను నేను, పొరపాటును కూడా ఏమన్నా యాక్చువల్ చూసారు మొన్న మీకు మరి చూసాం, నాకు కై కావాలి కావాలన్నది.
అదిగో సో చూస్తున్నారా, అదే అవును, అదే కస్టమర్స్కి మాకు కూడా ఇయ్యరండి వీడియో తీసినా కూడా.
ముందు కస్టమరే.
సో మాకు కూడా ఏముండదు, ఫస్ట్ మనకి ఆన్లైన్లో సేల్ అయిన తర్వాతే తీసుకోవచ్చు.
బయట లైట్ ఎందుకు
సో చూస్తున్నారు కదా, మంచి కలర్ చార్ట్స్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే రీబ్యాక్ చేశారు. స్టాక్ అనేది హ్యాపీగా మనకి కాస్ట్ టు కాస్ట్ సేల్ కిందనైతే హ్యాపీగా అయితే పర్చేస్ చేసేసుకోండి. మంచి షిబోరి ప్యాటర్న్లో కూడా ఉంది, విత్ సెల్ఫ్ డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది. ఇదిగో మనకి ఇవన్నీ ఏంటంటే మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. హ్యాపీగా లాంగ్ ఫ్రాక్స్కి, సో స్కర్ట్ ప్యాటర్న్స్కి దానికి కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. మంచి లైట్ వెయిట్ అండి. సో చూసుకోవచ్చు, హెవీ ఇంపోర్టెడ్ క్లాత్ ఉంది. సో డబల్ క్లాత్ వస్తుంది, వెల్వెట్ క్లాత్ ఉంది, మిక్స్డ్ ఉంది. ఇట్లా work pattern single of sticky of stones అయితే వస్తుంది. సో నెట్ ప్యాటర్న్ అనమాట. బ్యాక్గ్రౌండ్ అనేది మంచి పింక్ కలర్ అండి, రోజ్ కలర్. సో మంచి రోజ్ కలర్లో అయితే ఉంది విత్ గోల్డ్ కలర్ టిక్కీస్ అయితే ఇక్కడ మనకి హైలైట్ చేశారు. గ్లిటర్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
అది ఓపెన్ చేయి
ఏదైనా సింగిల్ అయినా తొమ్మిది అయినా ఒక్కొక్కటి మూడు వందలు.
చూడు.
ఒకేసారి పది తీసుకుంటే ఒక్కొక్కటి నూట యాభై రూపాయలు. దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి కలర్స్ చక్కగా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. కేవలం ఐదు వందల పీసులు మాత్రమే ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అసలు బుటిక్ వాళ్ళకి సూపర్ ఆఫర్ అన్నమాట ఇదైతే.
మీ మొయ్యలేకపోతుంది తాను.
అదే అంటున్నా, వెయిట్ సేమ్ అప్పుడు అదిగో. సో చూస్తున్నారా ఎంత వెయిట్ ఉన్నాయో మనకి. చక్కగా డైరెక్ట్ విజిట్ వచ్చేసండి. ఇవాళ ఎలాగా పిల్లలకి సెలవు, రేపు సండే. సార్ సండే షాప్ ఉంటుంది కదా?
ఉంది ఉంది ఉంది.
ఓకే, సండే షాప్ ఉంటుంది రేపైతే. సో హ్యాపీగా షాప్ విజిట్ కూడా చేసి పర్చేస్ చేసుకోండి. అబ్బా దేనికి అదే హైలైట్ ఉందండి. లాంగ్ ఫ్రాక్స్, మంచి డిజైనర్ కాన్సెప్ట్ డ్రెస్సెస్ ఏమైనా డిజైన్ చేయించుకోవచ్చు. ఐడియా ఉన్న వాళ్ళకైతే సూపర్ అండి నిజంగా ఈ కలెక్షన్. అదిగో చూస్తున్నారు అవి ఎంత వెయిట్ ఉన్నాయో, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా మనకి. అదిగో నెక్స్ట్ వైన్ బాగుంది, onion colour, thick onion colour వస్తుంది. ఇది మంచి క్రీమ్ వైట్ అండి. వైట్ మొత్తం కూడా మనకి ఇట్లా నెట్ కాన్సెప్ట్ అనమాట, బాగుంది కదా. సో ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా మీరు పేర్ చేసుకోవచ్చు. ఏదైనా రెండు తీసేసుకొని ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే, లేదా కిట్టి మెంబర్స్ అయితే చక్కగా టెన్ కూడా మీరు ఎట్ ఏ టైం తీసుకోండి. అందరూ కలిపేసి డిజైన్ సారీస్ కానీ సో ఫ్రాక్స్ కానీ అలా డిజైన్ చేయించుకోవచ్చు. రెడ్ అయితే ఉంది. సో రెడ్కి ఇట్లా మనకి రిమ్జిమ్ లైన్స్ అంటాం కదా, ఈ లైన్ వచ్చింది విత్ మనకి బ్రాసో ఫినిషింగ్ ఫ్లవర్ కూడా వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అయితే ఉంది, cream colour with gold shining అనమాట. మొత్తం కూడా ఇక్కడ మనకి ఇదిగో ఇట్లా గోల్డ్ లైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ బ్లాక్ నెట్ ఫ్యాబ్రిక్ అండి, ఇది బ్లాక్ నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదిగో ఇట్లా బండిల్ టు బండిల్స్.
చూడొచ్చు. సో కలెక్షన్ ఇలా ఇదిగో ఇది చూస్తున్నారు, షేడెడ్ ప్యాటర్న్ విత్ ఎంబోజింగ్. ఇదంతా కూడా మనకి ఎంబోజింగ్ ఫ్లవర్ అయితే వస్తుంది బ్రాసో ప్యాటర్న్లోని. నెక్స్ట్ ఇది వచ్చేసరికి గోల్డెన్ క్రాప్ డిజైన్ అయితే వస్తుంది, కాపర్ కాన్సెప్ట్, చాలా డిఫరెంట్ అయితే ఉంది. సో థిక్ చాక్లెట్ కలర్ మీద gold colour highlight. Next black మీద ఇట్లా బ్లూ విత్ బ్రాసో ప్యాటర్న్, మంచి షైనింగ్ వస్తుంది అనమాట. ఇది గ్రే అండి. So light and dark black mix with గ్రేలో అయితే వస్తుంది. సో అతనికి కూడా మోసి మోసి చేతులు నొప్పెడుతున్నట్టున్నాయి కలెక్షన్. సో అంటే ఇందులో ఇవే ఇంకా
ఇంకో నెక్స్ట్ ఇందులో ఉండి ఎంత కలుపుతాయి ఉన్నా.
Okay sir. So చూస్తున్నారు కదా, అంటే ఈ కలెక్షన్ వరకు ఏంటంటే మీరు మినిమం పది తీసుకుంటే ఒక్కొక్కటి నూట యాభై రూపాయలకి ఇస్తారు సార్ ఒకసారి. లేదు ఒకటి లేదా మినిమం తొమ్మిది తీసుకుంటే మీకు ఏంటంటే నూట యాభై రూపాయల లెక్కన వస్తుంది అంతే.
ఒకటి నుంచి తొమ్మిదిలో తొమ్మిది అయితే మూడు వందలు.
తొమ్మిది అయితే మూడు వందలు, పది తీసుకుంటే నూట యాభై రూపాయల లెక్కన వస్తుంది.
అది
దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. Next one more sari collection అండి. మనం ఇందాకలా అయితే చూసాం కదా, అందులోనే కంటిన్యూ కిందన అయితే చూసేద్దాము సరే.
రేట్ చేంజ్ వేరు అవుతుంది.
ఓకే, organza sir, organza brasso saris.
ఇది ఆరుగంజి ఆరుగంజి brass Fresh item చీర జాకెట్.
ఓకే
మినిమం ఐదు చీర కొన్న వాళ్ళకి రెండు వందల రూపాయలు. ఒకటి రెండు మూడు నాలుగు కొంటే రెండు వందల యాభై రూపాయలు.
okay. So minimum five saris అయితే టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. అదే నాలుగు అలా తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. సో ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా మనకి ఆర్గాన్జా సారీస్ అనమాట, బ్రాసో ఆర్గాన్జా సారీస్. ఇందులో కూడా ఏంటంటే మనకి మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి కాబట్టి హ్యాపీగా ఒక five designs at a time తీసుకుంటే మీకు థౌజండ్కి ఫైవ్ సారీస్ వచ్చేస్తాయి, టూ హండ్రెడ్ కాబట్టి హోల్సేల్ ప్రైస్లోని. అదే రిటైల్ కావాలని ఇస్తారు, ప్రాబ్లం ఏం లేదు, మంచి లైట్ వెయిట్లో ఉన్నాయి కాబట్టి.
ఇది అమ్మవారు చాలా బాగుంటాయండి.
ఓకే, అవును, లైట్ వెయిట్లో.
కుర్చీలు గిచ్చీలు కానీ స్టిప్గా ఉండటం, తల్లి కూడా హుందాగా ఆగకూడదు మనకి.
ఓకే, నిండుగా అంటే ఇట్లా ఎలివేట్ అవుతుంది డిజైన్, అది కూడా బాగుంటుంది అనమాట. సో fancy సారీస్ చూడొచ్చు, చాలా బాగున్నాయండి. మంచి బాందిని డిజైన్లో కూడా వస్తుంది విత్ మనకి ఇక్కడ మొత్తం పికాక్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు బోర్డర్ పార్ట్ అనేది. చాలా light weight and fancy saris బాగున్నాయి ఇవన్నీ. ఏంటంటే మనకి ఈవెన్ డైలీ వేర్ కట్టుకోవడానికి కూడా రఫ్ అండ్ టఫ్ యూజ్ అనమాట ఇది మనకి. ఈవెన్ రెగ్యులర్ వేర్ కూడా బాగుంటాయి సారీస్. షైనింగ్ అది కూడా చూస్తున్నారు కదా. సో ఆర్గాన్జా బ్రాసో సారీస్ అండి, ఫ్రెష్ సారీ కలెక్షన్. వినండి, ప్రతిదీ వింటే డౌట్స్ రాదు. వీడియో చక్కగా మంచి మస్టర్డ్ రెడ్ కలర్కి ఇంక్ బ్లూ అయితే వస్తుంది బార్డర్ అనేది. ఇదిగో ఎల్లోకి రమా బ్లూ చూడండి ఓవరాల్ సారీ ఒకసారి. ఓకే, పళ్ళు పాట బాగుంది కదా. పైన ఏమో సింపుల్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది, కింద కూడా డిజైనర్ బార్డర్.
And blouse.
First పళ్ళు, చివర బ్లౌజ్.
బ్లౌజ్. అండ్ మీకు సారీలో కూడా అబ్జర్వ్ చేస్తున్నారా, ప్రతి దానికి ఏంటంటే ఇక్కడ మనకి ఇట్లా సిల్వర్ లైన్స్ కూడా వస్తున్నాయి ప్రతి సారీకి కూడా డిజైన్లోని. సో చాలా బాగున్నాయి అనమాట. రెగ్యులర్గా చూసేదానికన్నా కొంచెం డిఫరెంట్ కలెక్షన్, బట్ అది కూడా మళ్ళీ మనకి తక్కువ ప్రైస్లో. సో మంచి కొత్త డిజైన్, ఫిఫ్టీ సారీస్.
ఒక యాభై చీర ఉన్నాయి. అది
ఓకే, సో కొంచెం ఫాస్ట్గా తీసుకోండి. సో లిమిటెడ్ కలెక్షన్ అనమాట. ఓన్లీ ఫిఫ్టీ సారీస్ మాత్రమే ఉన్నాయి. ఐదేసి తీసుకుంటే రెండు వందల లెక్కన ఇస్తారు. ఇవే నాలుగు చీరలు తీసుకున్నా కూడా మీకు రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో సో చూసేద్దామండి సారీస్ కలెక్షన్ నెక్స్ట్.
ఈ తాంబూలం పట్టండి. ఇది మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి.
ఓకే
చీర ఎగటిస్తుంది.
ఓకే
దీనికి కూడా ఐదు చీరలు కొంటేనేమో రెండు వందల యాభై చొప్పున పడుతుందండి. ఒక చీర కావాలంటే మాత్రం రెండు చీరలు కావాలంటే మూడు చీరలు కావాలి, నాలుగు చీరలు కావాలంటే త్రీ హండ్రెడ్ పడుతుందండి.
త్రీ హండ్రెడ్ పడుతుంది. ఓకే, అంటే మినిమం ఫైవ్ తీసుకుంటే ఒక్కొక్కటి రెండు వందల యాభై అండి. ఒకటి కావాలంటే మూడు వందల రూపాయలు అయితే పడుతుంది. దేనికైనా సరే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అనమాట. సో మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. తాంబూలం పట్టు సారీస్ బాగున్నాయి కదా. సో మనకి ఏంటంటే కలెక్షన్ డిఫరెంట్గా ఉంది, అట్లాగే మనకి ప్రైసెస్ కానీ నేమ్స్ కూడా చాలా డిఫరెంట్. మంచి లైట్ వెయిట్ అండి, ఉల్లి పట్టు రంగు అంటాం కదా, సో ఆ కలర్లో అయితే వస్తుంది. చాలా బాగుంది.
ట్వంటీ శారీసే ఉన్నాయండి.
ఇవి ట్వంటీ సారీస్.
ట్వంటీ వచ్చినాయి, ట్వంటీ
ఓకే, సో చూసుకోవచ్చండి, లిమిటెడ్ అనమాట ఇవన్నీ మీకు. నెక్స్ట్ చూడండి, లైట్ మనకి ఐస్ క్రీమ్ గ్రీన్ కలర్లో అయితే వస్తుంది మీనాకరి కాన్సెప్ట్లోని. నెక్స్ట్ ఇది చూస్తున్నారా, మనకి ఇది గోడ్రేజ్ బ్లూ అంటాం కదా, ఆ కలర్ అనమాట, విత్ మీనాకరి కాన్సెప్ట్. ఇదంతా కూడా మనకి బార్డర్ హైలైట్ అవుతుంది. మినిమం ఐదు తీసుకుంటే రెండు వందల యాభై, ఒకటి మూ రెండు మూడు నాలుగు అలా తీసుకుంటే ఒక్కొక్కటి మూడు వందల రూపాయలు పడుతుంది. మూడు వందల యాభై పడుతుంది.
సే
మినిమం ఐదు అయితే మూడు వందలు, సింగిల్స్ అయితే మూడు యాభై. ఓకే
సేమ్ ఐటమ్ అండి. ఇది ఒక ఐటము టిష్యూ అంటారు దీన్ని.
ఓకే, టిష్యూ. ఓకే, టిష్యూ.
టిష్యూ గింజాల్ గింజాల్
ఓకే,
సేమ్.
ఇది కూడా సేమ్ ప్రైస్. ఓకే, సో చూస్తున్నారు కదండి, బాగుంది, వెరైటీగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇదిగో సాఫ్ట్ టెక్స్చర్లోనే వస్తుంది విత్ పట్టు ప్యాటర్న్ అయితే ఉన్నాయండి ఇవి కూడా మీకు. ఇది కూడా అంతేనండి, మినిమం ఫైవ్ తీసుకుంటే త్రీ హండ్రెడ్, సింగిల్స్ అయితే త్రీ ఫిఫ్టీ.
ఇవి కూడా ట్వంటీ శారీస్ వచ్చినాయి.
ఓకే, ఇవి కూడా ట్వంటీ సారీ. సో ఈ సెకండ్ వీడియో మొత్తం ఏంటంటే limited collection, ట్వంటీ బ్యాచ్ అనమాట.
twenty twenty match అలా ఉంది.
సో ట్వంటీ ట్వంటీ లాగా, టీ ట్వంటీ లాగా ఇవి కూడా ట్వంటీస్తోనే ఉన్నాయి. సో చూడండి బాగున్నాయి కలెక్షన్ అయితే. అన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్, రిటైల్ ప్రైస్ కూడా అయితే మెన్షన్ చేస్తున్నాను. హోల్సేల్ అయితే మూడు వందలు, రిటైల్ అయితే మూడు వందల యాభై. అంటే హోల్సేల్ అంటే ఎక్కువ ఎక్కువ ఏం కాదు, మినిమం ఫైవ్ సారీస్ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్కి అయితే ఇస్తారు. సో కొంచెం చూసేసుకోండి, హ్యాపీగా అయితే పిక్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే ఎంత బాగుంది కదా, చాలా ప్లెజెంట్గా అయితే ఉంది, మంచి డిగ్నిఫైడ్ ప్యాటర్న్ అండి సారీస్ అయితే. సో ఇవి కూడా మీకు మినిమం ట్వంటీ సారీస్ వరకు మాత్రమే ఉన్నాయి.
ఇదే ఐటములో ఒక ఫైవ్ శారీస్ వచ్చినాయండి.
ఓకే.
యాక్చువల్గా వన్ థౌజండ్ అబౌవ్ ఖరీదండి. సేమ్.
అవి కూడా సేమ్ ప్రైస్కేనా? ఓకే. సో చూడండి, బంపర్ ఆఫర్ అనమాట ఇవాళ అన్నీ కూడా. ఇవైతే ఫైవే ఉన్నాయి. సో ఎవరు ఫస్ట్ పిక్ చేసుకుంటారో వాళ్ళు లక్ అని చెప్పుకోవచ్చు అనమాట. చూడండి, అదిగో కాంట్రాస్ట్ పళ్ళు పాటు. ఓకే. సో కోటా పట్టు ప్యాటర్న్ ఉందండి, బాగుంది సారీ అయితే. Light weight, full light weight మనకి. చాలా అఫీషియల్ అయితే వస్తుంది సారీ అనేది మనకి.
ఇది పల్లో Part, Blouse part.
okay. ఇది బ్లౌజ్. ఓకే. ఇది కూడా మనకి అంతే, minimum five at a time తీసేసుకుంటే టెన్ సారీస్ ఉన్నాయి.
టెన్ శారీసే వచ్చినాయి.
ఓకే. సో టెన్ సారీస్ అయినండి. సో కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి, ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు లేట్ అయితే చేయొద్దు. సో ఇది కూడా మనకి కేవలం వన్ డే ఆఫర్ మాత్రమే ఇస్తున్నారు.
ఆఫ్లైన్ వస్తే మాత్రం అయిపోతుంది.
ఆఫ్లైన్ అది నిజమే. ఇప్పుడు మనం వీడియో రిలీజ్ చేసిన తర్వాత ఆఫ్లైన్ వచ్చి డైరెక్ట్ తీసుకుంటే కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది.
బ్లౌజ్.
బ్లౌజ్ పార్ట్ బాగుంది, ఆల్ ఓవర్ సారీ అనమాట మొత్తం కూడా మనకి. So limited time, one day offer sale ఇది కూడా.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.